ఏకాగ్రతతో మాత్రమే విజయం సాధ్యం. ఆత్మశుద్ధి లేని ఆచారం, భాండశుద్ధి లేని పాకం, చిత్తశుద్ధి లేని శివపూజ వ్యర్థం అంటాడు వేమన. ఏకాగ్రత లేని పనులు సైతం వ్యర్థమైనవే. కార్యం అది లౌకికమైన ఆధ్యాత్మికమైన ఏకాగ్రత కొరబడితే చెడిపోతుంది. ధ్యానం, ఏకాగ్రత రెండు సహభావనలే. ఎవరికైనా ధ్యానం కలగాలంటే ఏకాగ్రత కుదరాలి. ప్రహ్లాదుడిది అనితర సాధ్యమైన విష్ణు భక్తి. తండ్రి ఎన్ని హింసలకు గురి చేసినా అతడి మార్గానికి అవరోధం కలగలేదు. నమ్మిన దైవం పట్ల అచంచలమైన ఏకాగ్రతే దీనికి కారణం. అలాగే తండ్రి ప్రేమ పొందాలని ధ్రువుడు చెక్కు చెదరని దీక్షతోటి తపస్సు చేశాడు. ఆ ధ్యానానికి మూలం ఏకాగ్రత. వశిష్ఠుణ్ణి మించిన బ్రహ్మర్షి కావాలన్నదే రాజర్షి విశ్వామిత్రుడి ప్రగాఢ కోరిక. దానికి ఆయన ఏకాగ్ర చిత్తం, పట్టుదలతోటి తపస్సు చేసి అనుకున్నది సాధించాడు. భగీరథ ప్రయత్నం అంటే తన పూర్వీకులకు పుణ్యలోకాలు ప్రాప్తింపచేయాలి అనే తపన భగీరథుడి. దీక్షతో దివి నుంచి భూమికి గంగా దిగి వచ్చేలాగా తపస్సు ఆచరించాడు. ఒకే విషయం మీద దృష్టిని లగ్నం చేయటం ఏకాగ్రత. దాన్ని లక్ష్యం అని కూడా పిలుస్తారు. ద్రోణుడు చెట్టును చూపించిన తక్షణం దాని కొమ్మ మీద ఉన్న పక్షి కన్ను మాత్రమే అర్జునుడి లక్ష్యమైంది. అందుకే మేటి విలుకాడయ్యాడు. మనిషి మనసు నిండా ఆలోచనల పరంపరలు ఉంటాయి. అతడి స్వేచ్ఛకు బంధానికి మనసే కారణం. మనసు పరమ చంచలమైనది. దానికి స్థిరత్వం అనేది ఉండదు. ఆ స్థిరత్వాన్ని సాధించటమే ఏకాగ్రత. అభ్యాసం కూసు విద్య అంటారు. సాధనమున పనులు సమకూరు ధరలోనా అని చెబుతారు. అభ్యాసం సాధన వల్ల ఏకాగ్రత సాధించవచ్చు. ఒకే లక్ష్యంపై మనసును కేంద్రీకరించవచ్చు. నిరంతర అభ్యాసం వల్ల మనస్సును ఎలా నిరోధించవచ్చో భగవద్గీత, పతంజలి యోగ సూత్రాలు తెలియచేస్తాయి. ఏకాగ్రతతోటి ఏదైనా పని చేయాలి అంటే ముందుగా దాని మీద ఇష్టం ఉండాలి. అది లేకుండా ఏ పని చేసినా ఏ కోశానా ఏకాగ్రత కుదరదు. వ్యక్తి ఎప్పుడైతే సర్వశక్తుల్ని ఒకే అంశంపైన కేంద్రీకరిస్తాడో అప్పుడే అతడి లక్ష్య సాధన మార్గంలోని అవరోధాలన్నీ తొలగిపోతాయి. అందుకు వివేకానంద వంటి వారి జీవితాలే ఉదాహరణ. అవధానాలు చేసే పండితులు ఏకాగ్రత వల్లే విజయం సాధిస్తారు. శబ్దం అనేది మనస్సును ఒకే విషయంపై కేంద్రీకృతం చేయటానికి తోడ్పడుతుంది. ఏదైనా బయటికి చదవడం వల్ల వారి ఏకాగ్రత స్థిరపడుతుంది. పని మీద ఇష్టం, దృఢ సంకల్పం విజయానికి కారణం. వ్యాకులత, ఆరాటం, చంచలత్వం ఏకాగ్రతను దెబ్బతీస్తాయి.